చాలా ఇబ్బందిగా ఉందండి. పిల్లలు పెద్దలు అందరూ అల్లాడిపోతున్నారండి. అసలు చాలా ఇబ్బందిగా ఉంది.
గవర్నమెంట్ తరపు నుంచి ఎటువంటి ఇది లేదండి.
గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు అసలు. అసలు ఎవ్వరు కనపడలేదండి మాకైతే.
ఎవరు అసలు అడ్రస్ లేదు ఎవరు.
పిల్లలు నిన్న పిల్లల్ని పడవల మీద కూర్చోబెట్టి ముసలోళ్ళు ఉన్నారు, మా మా అత్తయ్య మా మావయ్య.
ఇక్కడ వాళ్ళు హెల్ప్ చేశారు కానీ
ఇక్కడ వాళ్ళు వచ్చి పెజన్పేట వాళ్ళు చన్నాలు నీళ్లు పంచారు కానీ గవర్నమెంట్ నుంచి అసలు ఎలాంటి రెస్పాన్స్ లేదు. మాకు అసలు ఏమి ఇవ్వలేదండి గవర్నమెంట్. ఆహా.
మంచినీళ్ళు గవర్నమెంట్ ఓట్ల కోసం వస్తున్నారు కానీ ప్రజల్ని పట్టించుకోవడానికి ఎవరు రావట్లేదండి. ఒక్కళ్ళు కూడా గవర్నమెంట్ తరపు నుంచి ఎవరు హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ ప్రజలు సహకరించి ఇక్కడ వాళ్ళు పక్కన పేటలో వాళ్ళు వచ్చి సహకరిస్తున్నారు తప్ప గవర్నమెంట్ వాళ్ళు మాత్రం ఎవరు సహకరించలేదు. ఓట్ల కోసం మాత్రం వస్తున్నారు. అది.
నిన్న ఈ news Pawan Kalyan sir, Chandrababu Naidu sir అందరూ చూసే ఉంటారు సార్, నాయకులు అందరూ. నిన్న కూడా మాట్లాడము, ఇదే ఆకలి బాత, ఇదే ప్యాకెట్ కోసం నేను రోడ్డు మీద పడ్డాం సార్. నిన్న మేము చిన్నపిల్లలు వేసుకుని ఒక్క గదిలో పద్నాలుగు మంది ఉంటున్నాం సార్. అడ్జస్ట్ అయ్యి కూర్చోవడం కానీ ప్లేస్ లేదు, నుంచొని ఉంటున్నాం సార్ మేము. మాకు ఏది సౌకర్యంగా లేదు, అసలు ఏది అందట్లేదు సార్ మాకు. ఇది పద్నాలుగు మందిని తినాలి సార్. ఏ రకంగా తింటాం సార్? పులిహోర ప్యాకెట్ తెచ్చి రోడ్ల మీద పంచుతున్నారు, అంత అవసరం ఏంటి సార్? ఇల్లులు ఉన్నాయి, ఎంక్వైరీ చేసి బాబు నీకు ఫ్యామిలీ లేదా, మీరు అక్కడ ఉంటున్నారు ఇక్కడ ఉంటున్నారా అని అడిగేవండి ఒక ప్యాకెట్, తప్పేముంది సార్? అప్పుల్లో బాగానే ఉండేది సార్, ఇప్పుడు అంటే కొద్దిగా వాటర్ వచ్చింది కాదు, ఇప్పుడు మాకు బాగా కావాలి సార్.
వాటర్ వచ్చిన తర్వాత మనం కాపాడాలి కదా, అది వాటర్ వచ్చింది కాబట్టి గవర్నమెంట్ చూసుకోవాలి బాగా.
ఇప్పుడు అప్పుడు ప్రభుత్వం ఎలా ఉన్నా సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఇప్పుడు ఇది స్టార్ట్ అయింది కాబట్టి నాయకత్వం ఎలా ఉందని ఇప్పుడే స్టార్ట్ అయింది మాకు. ఇలా ఉంటుంది మాకు ఐదేళ్ళు అని చెప్పేసి ఇప్పుడే స్టార్ట్ అయింది అని మేము ఎలా అర్థం చేసుకోవాలి సార్? మేము స్టార్టింగ్లో ఎలా ఉంది మాకు, ప్రజలకి ఎలా ఇబ్బందులు పెడుతున్నారు.
స్టార్టింగ్లోనే ఇలాగ అయిందంటే ఏంటి?
పద్నాలుగు మంది తినాలి సార్, ఏ రకంగా తింటాం సార్? పాలిపేట దొరకలే, ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు ఇంట్లో, ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు సార్ మాకు. వచ్చేసరికి మగవాళ్ళు తోపులాట తొక్కులాట తోసుకుంటున్నారు, దొరికిన వాళ్ళు దొరుకుతుంది, లేకపోతే లేదు.
చేసుకుంటున్నారు.
అప్పటికి నిన్న మేము వచ్చి లైన్లో ఉన్నాం, మేము లైన్లో ఉంటే ఇంటికి వచ్చి ఇస్తామన్నారు, కానీ ఇంటికి రాలేదు సార్.
అడిగితే జేపీ అపార్ట్మెంట్కే కావాలంటున్నారు
సందుల్లోకి రావట్లే. మరి సందులో మనుషులేం కాదా సార్? ఓట్ల కోసం వచ్చినప్పుడు పాదయాత్ర, గడప గడప యాత్ర అన్నారు, గడప గడపకు వచ్చి అడిగారు.
ఎవరు పట్టించుకోవట్లేదు అసలు.
ఇప్పుడు హక్కు మాకు లేదా? ప్రతి గడపకు వచ్చి మాకు ఇవ్వాలి కదా, మేము ఎందుకు ఆకలి బాధ ఉండాలి సార్? మేము ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటుందని చెప్పింది కదా, మాకు అది హక్కు ఇచ్చారు కాబట్టి మేము అడగగలుగుతున్నాం బాధ్యతగా. పవన్ కళ్యాణ్ సార్ ఏమన్నారు, మేము ఉన్నామన్నారు సార్. పవన్ కళ్యాణ్ సార్ ఆయన చూస్తే మేము ఓటేసాం, యూత్ అంతా వేసాం సార్. ఖచ్చితంగా చెప్తున్నాం, ఎవరు స్పందించలేదు సార్. నిన్నైతే తిరిగారు, కానీ ఎవరు తిరిగారు మనకైతే తెలియదు సార్, గ్రహించలేం కదా మేము, తెలియదు సార్. స్పందించాలి సార్, గట్టిగా స్పందించాలి. ఎవరు రాలేదు సార్, ఎవరు రాలే.
అసలు ఎవరు రాలేదమ్మా, పట్టించుకోలేదు. సందులో ఎవరు రాలేదు.
ఓటేయమని అడగడానికి మాత్రం గడప గడప ప్రచారం, బొట్టు పెట్టారు, పేపర్లు ఇచ్చారు. ఈ రోజు ఎందుకు రావట్లేదు నాయకులు? దిగెందుకు రావట్లేదు సార్? మేము మనుషులం కాదా? అంటే డబ్బు లేకపోతే మనుషులం కాదా? మరి ఖరీదైన ప్రాణాలు కాదా? ఇప్పుడు జేపీకి వెళ్తున్నారు, సొంతలోకి ఎందుకు రావట్లా? మేము మనుషులం కాదా? అదే వాల్యూ ప్రాణం, ప్రతి ఒక్క ప్రాణం ఒకే విలువ సార్. ఎన్ని కోట్లు పెట్టినా ప్రాణం కొనలేము. విలువైంది అంటే మేము చిన్న గల్లీలో చిన్న సందులో చిన్న ఇంట్లో మమ్మల్ని పట్టించుకోరా? ఎవరు రాలేదు సార్ మాకు. వాటర్ బాటిల్ కూడా అందలా మాకు.
చెప్తున్నా అండి, ఎంత బాధ కలుగుతుంది మాకు.
బాగా లాస్ జరిగింది సార్, బాగా లాస్ జరిగింది.
మాకు ఏం చేస్తున్నారు? మాకు ఇంటింటికి వచ్చి ఇమ్మని చెప్తున్నాం, ఇస్తున్నారా? ఇక్కడ వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు. అంత అవసరం ఏంటి? మా బాధలు ఎవరు చూస్తారు మీరు కాకపోతే? ఓట్లు వేయమంటారు, అది చేయమంటారు, వస్తున్నాం కదా, వచ్చి రావాలి కదా. ఏంటి ఎలాగైపోయింది ఏంటని చూడాలి కదా మీరు.
ఎవరు రాలేదండి, ఎవ్వరు రాలా.
అనా ప్రస్తుతం నిన్నటి నుంచి అన్నా ఒక కార్పొరేటర్ కానీ, ఒక కమిషన్ మున్సిపల్ కమిషనర్ కానీ, కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ, విఆర్ఓ కానీ ఎవ్వరు రాలేదన్నా. ఎవ్వ ఎమ్మెల్యే ఎక్కడ అసలు? ఏడి ఢిల్లీలో కూర్చున్నాడంట వెళ్ళి, ఇక్కడికి వెళ్తే ఢిల్లీలో వెళ్ళి కూర్చున్నాడంట.
వాళ్ళు నీళ్ళలోకి రాదు సార్, నీళ్ళలోకి వాళ్ళు వస్తే డేంజర్ అయిపోతుంది.
ఏం ప్రయోజనం అన్న కూర్చొని? చిన్న చిన్న పిల్లలు అల్లాడుతున్నారన్న లోపల, నీళ్ళు లేక నీళ్ళు లేక అల్లాడుతున్నారు. గవర్నమెంట్ బోట్లు వచ్చినాయి, మనిషిని తేవాలంటే పదిహేను వందలు ఇవ్వాలంట.
అంటే ఎవరు లేని వాళ్ళు ఉన్నారు కొంతమంది, ఎక్కడ ఉంటారు వచ్చి.
మనిషిని లోపల నుంచి బయటికి తేవాలంటే పదిహేను వందలు ఇస్తే బోటు వస్తుంది. గవర్నమెంట్ బోటే అది కూడా మళ్ళీ.
ఇప్పుడు మళ్ళీ మా దగ్గర కొనుక్కోవడానికి యాభై రూపాయలు లేని పరిస్థితి పరిస్థితి డబ్బులు పెట్టుకుని ఎలా రాగలుగుతాం మేము?
అది ఏం లేదు, ఎవరు రావట్లా. పరిస్థితి ఏంటి? చిన్న చిన్న పిల్లలు ఉన్నారు లోపల. నిన్న ముగ్గురు చనిపోయారు లోపల, ముగ్గురు చనిపోయారు అన్న, నీళ్ళలో తేలాడారు, ముగ్గురు చనిపోయారు లోపల రాత్రి. ఎవరు పట్టించుకునే నా నాదుడేడి? ఎలక్షన్ టైంలో వచ్చి గొప్ప గొప్ప హామీలు చెప్పారు, గొప్ప గొప్ప ఇది చెప్పారు. ఈ టైంలో ఆదుకోండి వచ్చి, ఈ టైంలో ఆదుకోవాలి కదా.
ఫుడ్ కూడా అది కూడా ఏంటంటే కుక్క ఇసు ఇసినట్టు ఇసురుతున్నారు. పాల ప్యాకెట్ల కోసం అయితే గాల్లో ఇసురుతున్నారండి. అది ఇసిరే పద్ధత? గవర్నమెంట్ పట్టించుకునే పద్ధతి ఇదండి. లోపల మా అమ్మగారు హార్ట్ పేషెంట్, మా చెల్లి గారు డెలివరీ అయి కూర్చుంది. అంబులెన్స్ అడిగితేనే అక్కడ ఎమర్జెన్సీ అంటే ఎవరు రావట్లేదు. అటునప్పుడు ఎందుకంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? ముందస్తుగా ఇంటిమేషన్ ఇవ్వాలి కదా. ప్రెస్ మీట్ పెట్టి ఎనిమిది గేట్లు ఎత్తినప్పుడు తెలియదా? ఎనిమిది గేట్లు ఎత్తినప్పుడు ఇంత వాటర్ వస్తుంది, ఇంత ఫ్లోటేజ్ జరుగుతున్నప్పుడు కనీసం సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? ఏమి ఇచ్చారు ప్రభుత్వం చెప్పండి ఒక్క మాట.
కాపాడతారు?
ఏళ్ళ పెద్ద ఆవిడ దగ్గర ఉండిపోయింది. గేట్లు పట్టేయండి సార్, ఏముంది అక్కడ?
అక్కడ అలా మాట్లాడుతున్నారు వాళ్ళు.
వాళ్ళ ఫ్యామిలీలు కాదుగా.
నేను చెప్తాను సార్, విజయవాడ వాళ్ళు అనే పోలీసులు విజయవాడ వాళ్ళేనా లేకపోతే ఏదైనా ఊరి నుంచి వచ్చారా? ఏం సార్ ఈ దుర్మార్గం? మూడు రోజుల నుంచి బస్తాలు మూడు రోజులు చేసుకుని తిరుగుతున్నా, మూడు రోజుల నుంచి బస్తాలు బిస్కెట్ ప్యాకెట్లు వేసుకుని తిరుగుతున్నా.
మందులు కూడా ఇవ్వట్లేదు సార్, మందులు కూడా ఇవ్వట్లేదు.
ఏం సార్ ఈ దుర్మార్గం అసలు? మూడు రోజులు తిరుగుతున్నా చూడండి, సంచులు వేసుకొని కొడుతున్నారు సార్.
నాలుగు సంవత్సరాల
మా వాళ్ళు నాలుగు సంవత్సరాలు పసిపిల్లాడు, డెబ్బై ఏళ్ళు ఆవిడ హార్ట్ పేషెంట్ లోపల ఉంటే మేము వెళ్ళడానికి లేదు.
మందులు అందట్లేదు, మంచినీళ్ళు లేవు.
బోటు వాళ్ళని అడిగితే ఇరవై వేలు అడుగుతున్నారు, ప్రైవేట్ బోటు వాళ్ళు ఇరవై వేలు అడిగారు సార్ నిన్న.
లిటరల్ గా ఇరవై వేలు అడిగారు, ఇరవై వేలు అడిగాడు ప్రైవేట్ బోర్డు వాడు, ఇరవై వేలు అడిగాడు నిన్న రాత్రి.
ఎవడాడు మేము చెప్తున్నాం ఇరవై వేలు అడిగారు. వీళ్ళేమో పోలీసులు ఏమో లోపల పంపించారు.
పోలే వెళ్ళనివ్వట్లేదు.
మా వాళ్ళు చచ్చిపోతే సమాధానం చెప్తారా? మా వాళ్ళు చచ్చిపోతే మీరు అందరూ సమాధానం చెప్తారా?
మందులు లేవు కనీసం.
ఎవరు చెప్తారు సార్ సమాధానం? నాలుగేళ్ల వాడికి నూట నాలుగు జ్వరం పిల్లవాడికి, నూట నాలుగు జ్వరం పిల్లవాడికి.
చేతిలోనే ఉన్నాయిగా.
అక్కడ వైపు మా వాళ్ళు వెళ్ళనివ్వట్లేదు.
మందులు లేవు, కమ్యూనికేషన్ కట్ అయిపోయింది సార్, కట్ అయిపోయింది ఇరవై నాలుగు గంటలు అయింది.
నిన్న నిన్న పోలీసులు కొట్టారు మమ్మల్ని, నిన్న కొట్టారు పోలీసులు.